Hi friends, welcome to Telugu web plus. Fidaa మూవీతో తెలుగు ఆడియన్స్ను ఫిదా చేసిన సాయి పల్లవిని చూసి ఓ హీరోయిన్ భయపడుతుందట. జెంటిల్మెన్, నిన్ను కోరి చిత్రాలతో మంచి నటిగా గుర్తింపు సాధించిన niveda thomas ప్రస్తుతం ఎన్టీఆర్ సరసన జైలవకుశ మూవీలో నటిస్తోంది. ఇప్పుడు వరుస ఆఫర్లతో దూసుకుపోతున్న నివేదా fidaa heroine సాయి పల్లవిని చూసి భయపడుతోందట. నటన పరంగా మంచి మార్కులు కొట్టేసింది niveda thomas. ఫిదా ముందు వరకు దర్శక నిర్మాతలు నివేదా ఇంటి ముందు క్యూ కడితే ఇప్పుడు సాయి పల్లవి ఇంటి ముందు క్యూ కడుతున్నారట. తన అవకాశాలు ఎక్కడ జారిపోతాయో అని నివేదా కంగారు పడుతోందని సినీ జనాలు అంటున్నారు. ప్రస్తుతం సాయి పల్లవి నాని సరసన ఓ మూవీలో, అలాగే శర్వానంద్ సరసన ఇంకో మూవీలో నటిస్తోంది. మరోపక్క ఫిదా చిత్రం తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా కాసుల వర్షం కురిపిస్తోంది. ఇప్పటికే నిర్మాత దిల్ రాజుకు లాభాల మీద లాభాలు వస్తున్నట్లు సమాచారం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.